తిరుపతి జిల్లా నాయుడుపేట గ్రామదేవత శ్రీ పోలేరమ్మ జాతర మంగళవారం అట్టహాసంగా ప్రారంభమైంది. గత యాభై ఏళ్లుగా నాయుడుపేట పట్టణంలో శ్రీ పోలేరమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మంగళ బుధవారాల్లో జరగనున్న శ్రీ పోలేరమ్మ జాతరకు ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం సూచనలతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ అధికారి ఎం రవికృష్ణ, జాతర కమిటీ చైర్మన్ నానబాల సుబ్బారావు, విన్నమాల గ్రామ పెద్దకాపు అరవభూమి శ్రీనివాసులరెడ్డి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. శ్రీ పోలేరమ్మ పోతురాజు విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించారు. పోలేరమ్మ ఆలయం వద్ద నాలుగు వీధుల్లో చలువ పందిళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణ చేపట్టారు. మంగళవారం రాత్రి అమ్మవారిని ప్రతిష్ఠించనున్న పీఠాన్ని భక్తి శ్రద్దలతో ఏర్పాటు చేశారు. తొలి రోజు పోలేరమ్మ తల్లిని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, మాజీ మంత్రి నెలవల సుబ్రహ్మణ్యంతో పాటు పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. మంగళవారం రాత్రి పడమర వీధిలోని కుమ్మరి ఇంట ప్రత్యేకంగా మట్టితో తయారు చేసిన అమ్మవారి ప్రతిమను రహస్యంగా శెట్టిపల్లి వారి వీధిలోని మెట్టింటికి తరలించి నగలతో ప్రత్యేకంగా అలంకరించి బేరిపేటలోని మహాలక్ష్మమ్మ గుడి వద్ద నుండి ప్రత్యేకంగా అలంకరించి తీసుకువచ్చిన సప్పరంపై అమ్మవారి ప్రతిమను ఉంచి పురవీధుల్లో ఊరేగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తరించారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, పట్టణ సీఐ బాబీ ఆధ్వర్యంలో పదిహేను మంది ఎస్ఐలు, మూడు వందల మంది కానిస్టేబుళ్లతో పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
జై పోలేరమ్మ, జై గంగమ్మ తల్లి. నాయుడుపేట పట్టణంలో పోలేరమ్మ జాతర శుభ సందర్భంగా ఈరోజు మొట్టమొదటిసారిగా గంగమ్మ సారెలు పోలేరమ్మకు యాదవులందరూ కలిసి అత్యంత వైభవంగా గంగపెట్టి, వీరతాళ్లు, తప్పెట్లు, బాణాసంచా వేడుకలతో బ్రహ్మాండంగా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల నాలుగవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో జరగబోతున్నటువంటి శ్రీ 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 పోలేరమ్మ జాతర ఏర్పాట్లు ప్రారంభమైనాయి. నాలుగవ తేదీ, ఐదవ తేదీ ఘటోత్సవం జరిగితే ఈ రోజు ఆరవ తేదీ అమ్మవారి నిలుపుని ప్రారంభించాం. ఉదయాన్నే ఆరు గంటలకి అమ్మవారి యొక్క పీఠ ప్రతిష్ఠ చేశాం. భక్తులందరూ బ్రహ్మాండంగా పాల్గొని ఉత్సాహంగా అమ్మవారి పీఠ స్థాపన చాలా జయప్రదం చేశారు. అలాగే ఆ పీఠ స్థాపన కార్యక్రమం తరువాత అక్కడి నుంచి ఈ రోజంతా కూడా అమ్మవారికి నాయుడుపేట పట్టణంలోనిటువంటి నలుమూలల నుంచి అనేక రకాలైనటువంటి సారెలు సమర్పించడం జరుగుతుంది. ఇందులో అమ్మవారికి అక్కగారుగా పిలువబడేటటువంటి అంకమ్మ దేవస్థానం నుంచి బ్రహ్మాండంగా భక్తులందరూ వచ్చి సారెని సమర్పిస్తారు. అదే విధంగా రాజగోపాలపురం నుంచి యాదవుల అసోసియేషన్ తరపున వాళ్ళందరూ గంగపెట్టి సారితో వీరతాళ్లతో వచ్చి సారిని సమర్పిస్తున్నారు. అదే విధంగా అగ్రహారపేట నుంచి వెంకటేశ్వర స్వామి గుడి నుంచి మున్సిపల్ శాఖ చైర్మన్ వారు వారి యొక్క భక్తులు బృందము కలిసి అమ్మవారికి సారిని సమర్పిస్తున్నారు. అదే విధంగా బిరదవాడ జనార్దన్ రెడ్డి గారు రామ మందిరం నుంచి అమ్మవారికి సారిని సమర్పిస్తున్నారు. ఈ విధంగా శాసన సభ్యురాలుగా ఎన్నికయ్యారు. వారు ఆ విధంగా ఎన్నికవడం మాకు సంతోషం అయితే వారికి ఈ జాతరని దిగ్విజయంగా ధూమ్ ధామ్ గా జరిపి ఒక మంచి జ్ఞాపకాన్ని అందించడంలో ఏ మాత్రం అశ్రద్ధ వహించకుండా ప్రతి క్షణము కంటికి రెప్పలాగా అమ్మవారిని కాపాడి జాతరని జయప్రదం చేయడానికి మేమందరం సంసిద్ధులుగా ఉన్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.